ఫిలిప్పీన్స్తో గతంలో కుదుర్చుకున్న ఎనిమిది లక్షల టన్నుల బియ్యం ఒప్పందంలో భాగంగా APలోని కాకినాడ పోర్టు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఎగుమతులు ప్రారంభించింది. తొలి విడతలో పన్నెండు వేల ఐదు వందల టన్నులతో వెళ్లే ఓడను కాకినాడ పోర్టులో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ఏడాది రాష్ట్రంలో రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి వచ్చిందన్న మంత్రి ఆసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతులపై దృష్టి పెట్టినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు M T U one zero one zero రకం ముడి బియ్యాన్ని ఫిలిప్పీన్స్కు ఎగుమతి చేస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడం కాకుండా ఎక్సెస్ ప్రొడక్షన్ కి వివిధ ఏషియా ఖండంలో, ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది. దాని భాగంగా ఫిలిప్పీన్స్ దేశానికి పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఫిలిప్పీన్స్ దేశానికి తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్ కి మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ సంతకం చేసుకోవడం జరిగింది. లక్ష మెట్రిక్ టన్నులు వెంటనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.